రైతులు దళారుల చేతిలో మోసపోవద్దని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య విజ్ఞప్తి చేశారు. బుధవారం నాడు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొల్లూరు, మదనపల్లి గ్రామాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఆయన ప్రారంభించారు. ధాన్యం కొనుగోలు కేంద్రాలు డెబ్బై శాతం మహిళా సంఘాలకే ప్రభుత్వం కేటాయించిందని చెప్పారు. రైతులు ఐకేపీ, పీఏసీఎస్ సెంటర్లు ధాన్యం విక్రయించి పండించిన పంటకు సరైన ధర పొందాలని ఎమ్మెల్యే కోరారు.
కూడా ఇబ్బంది లేకుండా, దళారులకు తావు లేకుండా ప్రభుత్వమే ప్రతి గింజ కొనే విధంగా గౌరవ సివిల్ శాఖ సప్లై శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తెలంగాణలో మొదటగా యాదాద్రి భువనగిరి జిల్లాలో మన కలెక్టర్ ఆఫీస్లో రివ్యూ పెట్టి ప్యాడీ క్రాప్ స్టార్ట్ అయింది. ఎక్కడికక్కడ ఐకేపీ సెంటర్లు, అదేవిధంగా పిఎస్ సెంటర్లతోటి ధాన్యం రాగానే కొనుగోలు చేసి మిల్లలకు పంపాలనే ఉద్దేశంతో ఇక్కడ శిక్షణ కూడా ఇచ్చి ఈ సంవత్సరం పెద్ద ఎత్తున గౌరవ ముఖ్యమంత్రి సంకల్పం ఒకటే, తెలంగాణలో కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో మహిళలకు పెద్దపీట వేసి ఈ సంవత్సరం అధిక శాతం సుమారు డెబ్బై శాతం మహిళా సంఘాలకే ఐకేపీ సెంటర్లు ఇవ్వడం జరిగింది. మహిళ ద్వారా వడ్లను సేకరించి ఎక్కడికక్కడ గన్ని బ్యాగుల ప్రాబ్లం కానీ హమాలీ ప్రాబ్లం లేకుండా త్వరితగతిన రైతు పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేసి కొనుగోలు చేసిన రెండు రోజులనే వాళ్ళ ఖాతాలో డబ్బులు జమ చేసే విధంగా ఈ సంవత్సరం ముందు జాగ్రత్తగా చర్యలు తీసుకున్నాం. ఇప్పటికే వర్షాలు ప్రారంభమైనాయి. అన్ని ఐకేపీ సెంటర్లు, అన్ని పిఎస్ సెంటర్లు ఈ రోజు నుంచి ప్రారంభించి ఇవాళ గౌరవ మంత్రి ఆర్ఎంబీ శాఖ మాత్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారితో ఇక్కడ మార్కెట్ కమిటీలో ఇవాళ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించినాం. ఈ రోజే ఆలేరులో చాలా సెంటర్లు కూడా ప్రారంభిస్తున్నాం. ఎక్కడ కూడా రైతులు దళాల చేతిలో మోసపోవద్దు. మీరు పండించిన ధాన్యాన్ని మార్కెట్లకు అక్కడ మీకు అందుబాటులో ఉన్నటువంటి ఐకేపీ సెంటర్లకు, పిఎస్ సెంటర్లకు తీసుకెళ్లి నాణ్యమైన ధర తీసుకోవాల్సిందిగా రైతులకు విజ్ఞప్తి చేస్తూ, ఈ ప్రభుత్వం రైతు ప్రభుత్వం, రైతులకు పెద్దపీట వేసే ప్రభుత్వం, రైతుకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా దా పండించిన ధాన్యాన్ని ప్రతి గింజ వరకు కొనుగోలు చేస్తామని మాటిస్తున్నాం.